హాయ్ అండి అందరికీ. Welcome back to our channel. ఈరోజు కూరగాయల్లో రారాజైన వంకాయ కర్రీ టేస్టీగా ఎలా చేయాలో మన ఛానల్లో అయితే చూపించబోతున్నాం. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు, don't miss. ఓకేనా? వంకాయలు నేనైతే ఇక్కడ 8 నుంచి 9 వంకాయలు తీసుకున్నానండి. ఎందుకంటే మేము ఇంట్లో తక్కువ మెంబర్స్ ఉన్నాం, అందుకనే తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. దానికి సంబంధించే కొలతలు అయితే చెప్పానండి. ఆనియన్స్ చిన్నవి కాబట్టి 4 నుంచి 5 తీసుకున్నానండి. పెద్దవైతే 2 సరిపోతాయి. ఒకటి పేస్ట్‌కి, ఒకటి ఆయిల్‌లో వేపుకోవడానికండి. కొబ్బరి ముక్కలు, పల్లీలు, నువ్వులు, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, అలాగే చింతపండు నానబెట్టుకొని కొన్ని వెల్లుల్లిపాయలు అయితే ఒలిచిపెట్టుకోవాలి. జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ అండి. కొబ్బరి ముక్కలైతే ఒక పిరికెడు వేసుకోండి. తర్వాత పల్లీలు ఒక పిరికెడు నుంచి ఇంకొంచెం వేసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు నువ్వు నువ్వులు వేసుకోండి. నువ్వులైతే నేను ముందే వేయించి పెట్టుకున్నాను. వేయించుకోకపోతే మీరు వేయించుకొని వేసుకోండి. అలాగే 4 స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర. జీలకర్ర అయితే కంపల్సరీగా వేసుకోండి. లేదంటే టేస్ట్ అంత బాగా రాదు. జీలకర్ర వేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇదంతా పొడి చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, పసుపు, కారం, అలాగే ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ చెప్పాను కదా, చిన్నవైతే ఒక 4 నుండి 5, పెద్దవైతే ఒక 2 సరిపోతాయండి. ఒకటి పేస్ట్‌కి వేసుకోండి కట్ చేసుకొని సన్న ముక్కల్లాగా. అలాగే మనం వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాం కదండీ, ఆ వెల్లుల్లిపాయలు కూడా అందులో వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. చాలా సూపర్‌గా ఉంటుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. చూడండి, పేస్ట్ నీట్‌గా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ కానీ, లేదంటే కుక్కర్ కానీ మీరు ఎందులో వండుకుంటే అది మీ చాయిస్ అండి. నేనైతే ఇక్కడ కుక్కర్‌లో చేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నూనె వంకాయ అంటేనే నూనె కదండీ. నూనె పడితేనే ఆ కూరకి టేస్ట్ వస్తుంది. కాబట్టి నూనె వేసుకొని, నూనె బాగా వేగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకొని ఆనియన్స్ చాప్ చేసుకోవాలండి. చిన్న ముక్కలుగా చేసుకొని ఆనియన్ కూడా వేసి బాగా వేపాలి. ఆనియన్ బాగా వేగిన తర్వాత మనం చెప్పాం కదా! టమాటో కొంతమంది వేసుకోరండి. కానీ టమాటో వేస్తేనే కొంచెం టేస్ట్ ఉంటుందని మేమైతే ఇక్కడ కొంచెం టమాటో ముక్కలు కూడా వేస్తున్నాము. టమాటాలు బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టి కొంచెం ఉప్పు వేశారంటే టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత నేనిక్కడ వంకాయలైతే నీట్‌గా కట్ చేస్తున్నానండి. కొంచెం తొడమైతే కట్ చేస్తాను. ఎందుకంటే దానికి కొంచెం వాళ్ళు కోసేటప్పుడు అది ఏమంటారు కొడవలి అలాంటిది ఉంటుంది కదా! దానికి తగిలి ఉంటుందని ఆ కొంచెం కాడైతే తీసేస్తానండి. ముక్ ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. అవి లేదంటే నల్లగా అయిపోతాయి వంకాయలు. ఇప్పుడు నేను ఇక్కడైతే మామూలుగా అందరూ వంకాయల్లో మసాలా పెడతారు. ఎలా పెట్టినా కూడా వంకాయల్లో మసాలా పెట్టినా అది లాస్ట్ ఫైనల్‌గా ఆయిల్‌లోకెళ్ళిపోవాల్సిందే కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తానంటే, ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే మసాలాని డైరెక్ట్‌గా ఆయిల్‌లో వేసేస్తానండి.
ఫస్టు వంకాయలు నూనెలో వేపుకోవాలండి. నూనెలో వేపితే కలర్ చేంజ్ అవుతాయి. వంకాయలు నూనెలో వేపుకొని నూనె బాగా నూనెలో ఉడుకుతాయి. అంటే ఒక 30-40% వంకాయలు నూనెలో మగ్గాలనమాట. నూనెలో మగ్గిన తర్వాత కలర్ చేంజ్ అయితాయి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, తెలుస్తుంది మీకు కలర్ డిఫరెన్స్. కలర్ చేంజ్ అయ్యి ఆ వంకాయలు బాగా కొంచెం మెత్తబడుతున్నాయి అన్నప్పుడు మసాలాని డైరెక్ట్‌గా తీసుకెళ్ళి కర్రీలో వేసేస్తానండి ఆయిల్‌లో. ఎందుకంటే ఇక్కడ వంకాయల్లో పెట్టినా ఒకటే, లేదంటే డైరెక్ట్‌గా వేసినా ఒకటే. అందుకనేసి నేను అక్కడ పెట్టడము, ఇదంతా ఎందుకని చెప్పేసి డైరెక్ట్‌గా కడాయిలో అయితే వేసేస్తున్నానండి. వేస్తే కూడా వంకాయలకి మిక్స్ అవుతుంది కదండీ! అందుకనే నేను ఇలా చేశాను. అది మీ చాయిస్ అండి. మేము వంకాయలకే పెట్టుకుంటాము, మాకు అలానే ఇష్టం అంటే అలానే పెట్టుకోండి. నేనైతే ఎందుకు ఎలా అయినా అదే కదా అని చెప్పేసి నేను డైరెక్ట్‌గా వేసేసాను. ఇప్పుడు చూడండి, అంతా మిక్స్ చేసి ఇందులో చింతపండు రసం పోయండి. చింతపండు రసం మీరు పేస్ట్‌లో వేసుకుంటామంటే పేస్ట్‌లో వేసుకోండి. లేదా డైరెక్ట్ కర్రీలో వేసుకుంటామంటే కర్రీలో. రుచికి తగినంత, అంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. బాగా నానిన తర్వాత దాన్ని రసం పోయాలండి కూరలో. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా! కాసేపు సిమ్‌లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. కర్రీలో ఇలా ఆయిల్ అయితే కొంచెం పైకి తేలుతూ ఉంటుంది కదండీ! ఫుల్‌గా ఆయిల్ తేలింది అంటే అప్పుడు మన మసాలా పర్ఫెక్ట్‌గా వేగినట్టండి. మసాలా పర్ఫెక్ట్‌గా వేగితేనే కూరకు రుచి అండి. మసాలా పర్ఫెక్ట్‌గా వేగకపోతే రుచి అయితే కొంచెం డిఫరెంట్‌గా పచ్చి వాసన వస్తున్నట్టుగా అలా అనిపిస్తుందండి. కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్‌లో పెట్టాలండి. సిమ్‌లో పెట్టకపోతే అడుగంటుతుంది కూర. కాబట్టి సిమ్‌లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ, చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఇదిగో ఇలా పర్ఫెక్ట్‌గా ఆయిల్ పైకి తేలుతుందో అప్పుడు మసాలా మనకి స్మెల్ వస్తుందండి. కర్రీ సూపర్‌గా స్మెల్ వస్తుంది. అప్పుడు ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని కుక్కర్‌లో ఒక 1 విజిల్ లేదా 1 విజిల్ చాలండి ఆల్మోస్ట్. 1 విజిల్‌కే.
లేదు మాకు బాగా మెత్తగా ఉడకాలి అనుకుంటే 2 విజిల్స్ పెట్టుకోండి. 1 విజిల్‌కి ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి నాకు తెలిసి. ఎందుకు అంటే మనకి మళ్ళీ ఆవిరి ఉంటుంది కదండి కుక్కర్లో, ఆవిరి పోయేంత వరకు మనం మూత తీయము. కాబట్టి ఆవిరిలోనే ఆల్మోస్ట్ వంకాయ కర్రీ ఉడికిపోతుంది. అందుకనే మ్యాక్సిమం 1 విజిల్ మాత్రమే పెట్టండి. 2 విజిల్స్ పెడితే మళ్ళీ అంతా చెదిరిపోతుందండి కర్రీ. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే చేసుకోండి. కుక్కర్లో పెట్టుకుని, కడాయిలో పెట్టుకున్నప్పుడు సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చాలా బాగుంటుంది. మ్యాక్సిమం కడాయిలోనే చేస్తానండి. నేను ఎప్పుడైనా అర్జెంట్ అయినప్పుడు మాత్రమే ఇలా కుక్కర్లో చేస్తూ ఉంటాను. ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చినప్పుడు ఒక సైడ్ రైసు, ఒక సైడ్ వంకాయ కర్రీ. వంకాయ కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఎందుకంటే నేను ఇంట్లో ఆల్రెడీ పల్లీలు, నువ్వులు అన్నీ వేయించి పెట్టుకుంటాను. కొంచెం వాళ్ళు ఏమన్నా ఆనియన్ అలా ఒలుచుకునే లోపు చింతపండు నానబెడితే నానిపోతుందండి. అందుకనే త్వరగా ఫాస్ట్గా అవుతుంది. కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని కూడా ఫాలో చేయండి. ఏదైనా మనం చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మన మైండ్ సెట్లో మనం అన్నీ ఫిక్స్ చేసుకోవాలండి. లేదంటే మనం ఏది కూడా చేయలేము. కాబట్టి మనం చేస్తున్నప్పుడు నిదానంగా ఆలోచిస్తూ చేయాలి. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను, ఏదో చేశాను అని కాదండి. నిదానంగా నిబ్బరంగా చేస్తేనే ఏ దానికైనా టేస్ట్ వస్తుంది. ఓకేనా? మరి నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి. బాయ్, మరి ఉంటా.